హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు కాజు టమాటా కర్రీని రెస్టారెంట్ స్టైల్లో టేస్టీగా ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. చాలా సింపుల్ ప్రాసెస్, అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రోటీస్లోనికి, పుల్కాలోనికి, పలావ్లోనికి చాలా బాగుంటుందండి. దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచు అల్లం ముక్క, అలాగే 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు, అలాగే 1 కప్పు టమాటా ముక్కలు కూడా వేసుకోవాలండి. వీటన్నిటిని కూడా బాగా వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని టమాటాలు అనేవి బాగా మగ్గే వరకు కూడా మనం కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు టమాటాలు అనేవి బాగా మెత్తపడాలండి. ఇలా మెత్తగా అయ్యే వరకు కూడా మనం టమాటాలని మగ్గించుకోవాలి. ఇలా మగ్గితే సరిపోతుందండి. దీన్ని పక్కన పెట్టి చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలి. మనం కర్రీ ప్రిపేర్ చేయడానికి ఒక 2 అవర్స్ ముందుగా జీడిపప్పుని ఇలా నీళ్ళల్లో వేసి నానపెట్టుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలండి. అలా అయితేనే కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని దానిలోనికి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 కప్పు ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని దోరగా వేయించుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే 1.5 స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి. ఇట్లా మగ్గిన తర్వాత దీనిలోనికి ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, అలాగే గరం మసాలా కూడా 1 టేబుల్ స్పూన్ వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి ఒక 2 టేబుల్ స్పూన్ బటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా బటర్ని కూడా వేసుకున్న తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్న జీడిపప్పును కూడా వేసుకోవాలి. వేసుకొని అంత బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 15 మినిట్స్ మనం కుక్ చేసుకోవాలండి. 15 మినిట్స్ తర్వాత కర్రీ అనేది ఇలా దగ్గరగా వస్తుంది. ఇప్పుడు దీనిలోనికి కట్ చేసి పెట్టుకున్న ఒక 4 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఓసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోని కాస్త కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటే అంతే అండి, కాజు టమాటా మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం చాలా ఈజీగా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో మనం కాజు టమాటాని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది పుల్కాలోనికి, చపాతీలోకి, అలాగే బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.